అండి నమస్తే అండి. ఏ ఊరండి మనది?
పేటేరండి, ఓలేరండి.
లేదు కాదు, ఈ మన బాపట్ల జిల్లా రేపల్లె మండలం.
ఆ, ఓకే అండి. ఇది మీరు ఏ వెరైటీ వేస్తారండి ఇది?
ఈ C P triple one.
C P triple one. ఇది CROPINSEEDS వారి సిపి త్రిబుల్ వన్ అనే అనే రకాన్ని వేసారు, ఎంచుకున్నారు.
వేసాను.
ఎలా ఉందండి? ఏసీ ఎన్ని రోజులు అవుతుంది?
బాగానే ఉంది. యాభై ఐదు రోజులు అవుతుంది.
యాభై ఐదు రోజుల్లో మీకు కాప అనేది ఎలా ఉన్నది?
బాగానే ఉందండి.
కా కాయ సైజు కానీ ఇట్లా ఎలా ఎలా అనిపిస్తుంది?
కాయ సైజు మేము చిన్నది అనుకున్నాం కానీ బాగా పెరిగింది.
ఆ, వైరస్ అండి, వైరస్ ఇప్పుడు కొన్ని రకాలు చూసుకుంటే వైరస్ అసలు తట్టుకోవట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ తట్టుకోవట్లే. కానీ ఈ కాలాన్ని కూడా ఈ మన మన సీడ్ ఎట్లా తట్టుకొని ఎలా కాస్తుంది అనేది మీరు మాకు కొంచెం చెప్పాలి.
ఇది మనకి గాలుపు కాలం వేసినా కూడా నిన్న ఎలాగ చల్లబడింది, మొన్న పది రోజులు చల్లబడింది.
ఆ,
నిన్న అసలు వేసింది ఎండ, ఆ ఎండ అయితే మీరు పారిపోయేవాళ్ళే, అంతలా గాలుపు అనమాట.
ఆ, ఆ, అదే అదే అండి.
ఆ గాలుపులో కూడా మనకి తట్టుకుందంటే చూసుకోండి.
ఆ పిచ్చి ఊగులాడిపోయినాయి కదా చెట్లు అసలు.
ఈ కాపు మీకు.